జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
SrinivasaRaju astrology YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా మనం తులారాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొన్ని అంశాలను మనం నిర్ధారణ చేసి ఆ అంశాల వారీగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర కాలంలో ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకోవటము, ముఖ్యంగా మనం కొన్ని విషయాలను వివరణ తెలియపరచడం జరుగుతుంది. దానికి ముందుగా ఏదైతే మనకి జనవరి ఒకటో తారీఖు నుంచి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు క్రోధినామ సంవత్సరము, మార్చి ముప్పైవ తారీఖు ఉగాది ప్రారంభమవుతుంది. అక్కడ నుండి విశ్వసనామ సంవత్సరము మనకు ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ విశ్వసనామ సంవత్సరంలో మనకి మార్చి ముప్పై ఉగాది నుండి ప్రారంభం చేసుకొని ఈ మూడు అంశాలు మనకి అమలులోకి వస్తాయి. అదేవిధంగా ఈ తులారాశి కలిగినటువంటి జాతకులలో ఈసారి రాశి ఫలితాలనే కాకుండా నక్షత్ర ఫలితాలను కూడా అనుసంధానం చేస్తూ వాటిలో కూడా కొన్ని విషయాలను పరిశోధించిన తర్వాత ఈ మూడు అంశాలని పూర్తిగా తెలియపరచడం జరుగుతుంది. ఈ చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి నుండి నాలుగు పాదాలు కలిగిన వారు, విశాఖ నక్షత్రం ఒకటి నుండి మూడు పాదాలు కలిగిన వారు ఈ తులారాశి కలిగిన వారిగా మనం పరిగణనలోకి తీసుకుంటాం. కాబట్టి ఈ తులారాశి కలిగినటువంటి వారిలో మొదటి అంశము ప్రేమించినటువంటి వారికి ఆ ప్రేమ పెళ్ళిళ్ళు అయ్యేటటువంటి అంశం ఏదైతే ఉందో, తమ ప్రేమ వివాహం వరకు వెళ్ళగలిగినటువంటి అంశాన్ని ఈ రెండు వేల ఇరవై ఐదు విశ్వసనామ సంవత్సరంలో వారికి ఉన్నటువంటి సమస్య లైన్ క్లియర్ అవుతుందా లేదా, ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతాయా లేదా, ప్రేమికుల మధ్య వివాహం ముడిపడేటటువంటి అవకాశాలు ఈ సంవత్సర కాలంలో ఈ అంశం మీద ఎంతవరకు ఉన్నాయనేది ఒకటి. ఇక నెక్స్ట్ రెండో అంశం ఏమిటంటే, ప్రేమించినటువంటి వారు గతంలో ప్రేమికులుగా ఉండి విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ సంవత్సరంలో కలిసేటటువంటి పరిస్థితులు ఏమైనా జరుగుతాయా, విడిపోయినటువంటి వారు దగ్గర అవుతారా, ఆ విడిపోయినటువంటి బాధ కలుగుతున్నటువంటి వారికి ఈ సంవత్సర కాలంలో వారికి ఇచ్చేటటువంటి సమాధానం ఏమిటి, ఈ సంవత్సరం వారికి ఆ సమస్యకి ఏ విధమైనటువంటి ఆహ్వానం పలుకుతుంది, ఏది ఈ విశ్వసనామ సంవత్సరం. రెండు. ఇక మూడో అంశము, ప్రజెంట్ ప్రేమికులుగా ఉన్నటువంటి వారి మధ్య ఈ సంవత్సరంలో జరిగేటటువంటి హెచ్చరికలు ఏమిటి, కొన్ని పాఠాలు గుణపాఠాలు ఎలా ఉంటాయి, కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ ఇరువురు మధ్య జరిగేటటువంటి కొన్ని విపత్కరమైన అంశాలు కానీ సంతోషించదగినటువంటి అంశాలు కానీ ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి ఈ మూడు అంశాల గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలని పూర్తిగా తెలియపరుస్తాను.
ముందస్తుగా మార్చి ఇరవై మార్చి ఏదైతే ముప్పైవ తారీఖు మనకి ఈ ఉగాది ప్రారంభం అవుతుందో, ఈ ఉగాది నుండి ఈ విశ్వనామ సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి ఇందులో మొదటి అంశమైనటువంటిది ప్రేమికుల మధ్య వివాహాలు ముడిపడే పరిస్థితులు ఎలా ఉంటాయనే దాని గురించి మనం పరిశీలన చేసినట్టయితే, కొంతమంది గత కాలంలో అంటే జరిగినటువంటి సమయకాలం వరకు, అంటే జరిగిన జరిగిపోయిన కాలం వరకు కూడా కొంతమంది ప్రేమికుల మధ్య వివాహాలు ప్రేమించి చాలా కాలంగా, అంటే కొంతమంది ఏళ్ళు తరబడి ప్రేమికులుగా ఉండి ఆ ప్రేమ వివాహం దగ్గరకు వచ్చేసరికి ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏమవుతుందో, చెప్పాలా వచ్చా, చెబితే వారు ఒప్పుకుంటారా లేదా అనేటటువంటి భయభ్రాంతులతో అలా పోస్ట్ పోన్ చేస్తూ ఇక్కడి వరకు వచ్చినవి కొన్ని. కొంతమందిలో ఉద్యోగాలు సెట్ అవ్వక ఎప్పుడో స్టడీ ఎప్పుడో చదువుకునేటప్పుడు లేకపోతే కాలేజీల్లో పరిచయమైనటువంటి ప్రేమలో తర్వాత వాళ్ళు సెటిల్ అవ్వలేదు, సెటిల్ అవ్వకుండా తెలియపరిస్తే వారి నుంచి మనం ఆశించినటువంటి ఫలితం రాకపోవచ్చు అని చెప్పి అలా కుదురయ్యేదాకా ఆగుదామని చెప్పి ఆపుకుంటూ ఇక్కడి వరకు వచ్చినటువంటి సమస్యలు. మరికొందరిలో ఏదైతే సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగాల దగ్గర కానీ, గవర్నమెంట్ రంగాల్లో ఉద్యోగాల్లో కానీ, బతుకుదెరువులో కానీ, కొంతమంది రిలేషన్లో బంధుమిత్రులు, బావ మరదలు, మేనత్త మేనకోడలు ఇలాంటి ప్రేమలు కలిగినటువంటి వారిలో కూడా అవి కూడా పరిస్థితులు కరెక్ట్గా లేక, ప్రేమ అయితే ఇరువురు మధ్య ఉంటుంది కానీ దాన్ని వివాహం వరకు తీసుకెళ్లేటటువంటి దారి దొరక్క అలా ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే తర్వాత లేని అలా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చినవి కొన్ని. ఇలా ఈ మూడు దారుల్లో ఏ ఎటువంటి పరిస్థితుల వల్లైనా ఈ ప్రేమ వివాహం వరకు ఒప్పుకోకుండా వచ్చినటువంటి అంశం ఏదైతే ఉందో అది ఈ మాసకాలం ఈ మార్చి ముప్పై తారీఖు నుంచి మొదలవుతుంది. కాబట్టి ఏప్రిల్ పద్దెనిమిది నుంచి మీకు నవంబర్ ఇరవై రెండో తారీఖు వరకు ఈ మధ్యకాలంలో ఎక్కడా కూడా మీ ప్రేమకు సంబంధించినటువంటి అంశాన్ని వివాహం వరకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నాలు మీరు ఏదైతే చేస్తారో అవి మీకు కాస్త అనుకూలంగా మారటము, మీ ప్రేమ వివాహంగా ముడిపడటానికి ఉన్నటువంటి దారి కాస్త మీకు క్లియర్ అవ్వటము, ఇంతకు ముందు కాస్త ఇంట్లో వాళ్ళకి తెలిసి ఒప్పుకోక కాస్త ఇబ్బందులు పడుతూనే ఉన్నా కొంచెం మీరు ప్రయత్నం చేస్తే మీ దారిలోకి రావటం, అంతకుముందు మీరు ఏదైతే ఒక ఇష్టపడ్డారో ఇష్టపడినటువంటి వారు వివాహం అనేసరికి ఆ కాస్త కుదురుకోవాలి, ఇంట్లో పరిస్థితులు కుదురుపడాలి, ఉద్యోగాలు రావాలి, ఇంట్లో వాళ్ళ అక్క పెళ్ళిళ్ళు చెల్లెలు పెళ్ళిళ్ళు జరగాలి, అది బాగుండాలి, ఇది కుదరాలి, మళ్ళా చూద్దాం, ఇంకొక నెల తర్వాత చూద్దాం, నాలుగు నెలల ఒక సంవత్సరం, ఇలా ఏవైతే కొన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చి అవి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు వచ్చినవి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన అంశాలని ఈ సమయకాలంలో మీరు ఎందుకంటే ఏదైనా ఒక మనిషికి ఒక అనువైన సమయకాలం ఉన్నప్పుడు ఆ అనువైన సమయకాలంలో మనము మనకున్న సమస్యని అమలుపరుచుకోగలిగితే ఆ సమస్య తేలిగ్గా జరిగే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి కొంతమందికి ఏజ్ అవుతుండి కూడా ఇంకా ప్రేమలోనే ఉండి ఆ సమస్య నుంచి బయటపడకుండా ఇంకా అట్లాగే దాన్ని ఆపుతూ పోతూ ఉంటారు. దేన్నైనా ఎక్కువగా లేట్ చేస్తే దాన్ని ఎందుకు పనికి రాకోకుండా దానివల్ల నుంచి ఇంకా బ్యాడ్ స్మెల్ వచ్చే పరిస్థితులు జరుగుతాయి, ఇంకా అది నవ్వులు పాలయ్యే అవకాశాలు జరుగుతాయి. కాబట్టి దానికి అనువైన సమయం ఉండి ఇంకాస్త మనం లే ఎక్కువగా జాస్తిగా లేట్ చేస్తున్నామని అనిపిస్తున్నప్పుడు దాన్ని తొందరగా ముగించుకునే దానికి ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ టైం ప్రకారంగా ఆ వివాహానికి సంబంధించింది ఏదైతే మీరు పెద్దవాళ్ళ నుంచి కానీ మీ వ్యక్తిగత జీవితంలో దానికి సంబంధించిన ప్రయత్నాలు ఏదైతుందో అవి చేయండి. తప్పకుండా మీకు ముడిపడే పరిస్థితి కాస్త అనుకూలంగా ఉంటుంది, చాలా బాగుంది. ఇక రెండో అంశమైనటువంటిది విడిపోయినటువంటి వారు తిరిగి కలుస్తారా అనేటటువంటి అంశంలో దీంట్లో కొన్ని విషయాలు మీకు క్లారిఫికేషన్ చేయాలి. విడిపోయినటువంటి వారిలో మనం చాలా కేటగిరీ అయినటువంటి ప్రేమలు చూస్తూ ఉంటాం. అంటే కొంతమంది తెలిసి తెలియని వయసులో ప్రేమించేటటువంటి ప్రేమలు అవి వేరు. అవి ఎందుకంటే ఏదో ఆకర్షణగా మొదలవుతాయి, అది నాలుగైదు రోజులు అలా కాస్త వెంటపడటం, తిరగటం, ఏదైనా ఒక చిన్న సమస్య రాగానే వదిలిపెట్టిపోవటం అది వేరు. దాని గురించి ఇప్పుడు మనకు డిస్కషన్ లేదు. కొంతమంది కొద్ది నెలలు రోజులు కొంత నాలుగు నెలలు ప్రేమించుకున్న తర్వాత ఇద్దరి మధ్య ఏదైనా గొడవలు రాగానే నువ్వు నాకు వద్దు పో, నువ్వు నాకు వద్దు పో అలా వదిలిపోయి కొన్ని వాటి గురించి మనకు పెద్దగా ఇప్పుడు ఇబ్బంది లేదు. కానీ బాధాకరమైనటువంటి బాధతో విడిపోయినటువంటి ప్రేమ, అంటే బాధ్యతతో ఉండి బాధాకరంగా విడిపోయినటువంటి ప్రేమ అంటే ఏదైతే ఒక వ్యక్తికి స్త్రీకి మధ్య చాలా కాలంగా కొన్ని సంవత్సరాల తరబడి లాంగ్ రిలేషన్లో ఉంటూ ఆ ప్రేమ కోసము వీరికి వచ్చే కొన్ని ఆపర్చునిటీ వదులుకోవటము, వీళ్ళకు కుదిరే సంబంధాలు వదిలేసుకోవటము, తర్వాత ఇంట్లో వాళ్ళకి తెలిసినా వాళ్ళు పెట్టేటటువంటి కొన్ని సమస్యల బాధలు పడుతూ కొన్నిటిని అవరోధిస్తూ కొన్ని మంచి మంచి అవకాశాలను కూడా వదిలేసుకొని ఆ ప్రేమ కోసం చివరి వరకు అన్నిటిని దూరం చేసుకొని వచ్చి నిలబడిన తర్వాత ఎవరైతే వారితో కలిసి బతకాల్సిన వారు ఉన్నారో అది స్త్రీ కానీ పురుషుడు కానీ ఫైనల్లో అన్ని విధాలుగా వారు అన్ని విధాలుగా ఆ ప్రేమతో కొన్ని కోల్పోయి అన్ని విధాలుగా చెడిపోయి వారి మీద డిపెండ్ అయ్యి వారితో కలిసి బ్రతకాలన్నటువంటి ఒక భావం. ఎందుకంటే స్త్రీకే కానీ పురుషుడికే కానీ పురుషుడికి ఎప్పుడైతే స్త్రీతో కలిసి బతకాలన్నటువంటి భావం పూర్తిగా మైండ్లో ఉంటుందో ఆ ప్రేమ ఇచ్చే విధానం వేరు. స్త్రీకి ఎప్పుడైతే తను లేకపోతే బతకలేనటువంటి తత్వం ఉంటుందో అక్కడ వారు పడేటటువంటి వేదన వేరుగా ఉంటుంది. ఏదైతే ఇరువురిలో ఒకరు చాలా బలంగా వారి మీద డిపెండ్ అయి ఉన్నప్పుడే అన్నిటిని దూరం చేసుకొని అక్కడ దాకా వస్తారు. అలా వచ్చిన తర్వాత అవతల వారు కొన్ని పరిస్థితుల వలన, కుటుంబం వలన, లేదంటే ఇంట్లో వాళ్ళు ఉన్నటువంటి బలవంతం వలన, ఇంట్లో వాళ్ళ పరిస్థితుల వలన వారు ముందుకు రాలేనటువంటి స్థితిగతిలో పడిపోయి, లేదంటే కావాలని చెప్పి తప్పించుకోవడానికి చేసే ప్రభావాల వలన ఎక్కడైతే వారిని విడిచిపెట్టి వెళ్ళిపోతారో అలా వెళ్ళిపోయిన వారి గురించి ఇక్కడ మిగిలిపోయిన వారు పడేటటువంటి బాధ ఏదైతే ఉంటుందో, ఆ తర్వాత వారిని కలుపుకోవడానికి ఫ్రెండ్స్ ద్వారాగా ఫోన్స్ చేయించినా, మెసేజ్లు పెట్టినా, ఫ్రెండ్స్ ద్వారా కాల్ చేసినా, వేరే విధంగా సంప్రదించడానికి ప్రయత్నం చేసినా సరైన సమాధానం రాకపోవటము, ఇక్కడ వీరు వదిలేసుకొని వచ్చినటువంటి లైఫ్కి అర్థం చెప్పుకోలేకపోవటము, వాళ్ళలో వాళ్ళు బాధపడుతూ దిగులు పడుతూ ఏమిట్రా ఇలా అయింది మన జీవితం అని చెప్పి ఏ చెంతకు చేరాలో ఏ కొమ్మన పోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో అట్లా పడిపోయి విడిపోయి ఆ సమస్యకి ఇంకా సమాధానం దొరకట్లేదని బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సర కాలంలో ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుండి సెప్టెంబరు పన్నెండవ తారీఖు వరకు కూడా మీకు రెండు దారులు దొరుకుతాయి తప్పకుండా ఈ సంవత్సరంలో. ఏది ఈ సమయకాలంలో ఒకటి, ఆ సమయంలో మిమ్మల్ని అర్ధంతరంగా విడిచిపెట్టి పోయిన దానికి తగిన ప్రతిఫలము తెలుసుకొని మంచిని చెడు అనుకొని పోయినప్పుడు దానికి సంబంధించినటువంటి కొన్ని బాధలు కలిగి తిరిగి మీ కాళ్ళకాడ తెలుసుకొని వారు మిమ్మల్ని అర్థం చేసుకొని మీ దగ్గరికి రావటం కానీ, రెండవది ఇంతకు ముందు వారిని మీరు కలుపుకోవడానికి ఏ ప్రయత్నాలు చేసినా కానివి ఈ సమయకాలంలో మీరు ఏదైతే ప్రయత్నాలు చేస్తారో అవి మీకు ఫలించటం, అది మీకు ఒక వ్యక్తి సహాయం ద్వారా కానీ, మీ సమస్యని తీర్చగలిగే వ్యక్తి మీకు పరిచయం అవటం కానీ, తర్వాత ఆ సమస్య నుంచి మీరు అవరోధించగలిగేటటువంటి దారి మీకు దొరకటం వలన కానీ ఈ సమస్య నుంచి పూర్తిగా మీరు బయటపడేటటువంటి దారి కూడా ఈ సమయకాలంలో మీకు దొరుకుతుంది. కాబట్టి ఈ విడిపోయినటువంటి వారు, దూరమైనటువంటి వారు తిరిగి కలిసేటటువంటి ప్రయత్నాలు ఈ రెండు దారులు జరగవచ్చు. దానికని దీనికి సంబంధించిన ప్రయత్నాలు మీరు చేసుకోవడం వల్ల తప్పకుండా మీకు కలిగే బాధ. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే మీ సమస్య కూడా ఫుల్ స్టాప్ దొరుకుతుంది. పూర్తిగా ఆ సమస్య నుంచి మీరు బయటపడటం కూడా ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతుంది. ఇక మూడో అంశము, ప్రేమికుల మధ్య ఈ సంవత్సర కాలం ఎలా ఉంటుంది. ఇందాక మేము మొదట్లో చెప్పేటట్టుగా ఈ ప్రేమకు సంబంధించినటువంటి ఈ సమయకాలం వారికి నేర్పే పాఠాలు కానీ గుణపాఠాలు కానీ ఏ విధంగా ఉంటాయి, కొన్ని మంచి చెడులు ఎలా ఉంటాయనే దాని గురించి పరిశీలన చేసినట్టయితే ముఖ్యంగా ఈ తులా రాశి కలిగినటువంటి ప్రేమికులలో మాత్రము ఈ సమయకాలం అందు ఈ మార్చి ముప్పయో తారీఖు ఉగాది ప్రారంభమవుతుంది, విశ్వనామ సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి ఈ సమయకాలం నుండి కూడా కరెక్ట్గా జూన్ జూలై జూలై పద్దెనిమిదో తారీఖు వరకు ఈ సమయం వరకు కూడా వీరు పాటించవలసిన కొన్ని జాగ్రత్తలు ఏమిటంటే, ముఖ్యంగా వీరికి స్నేహితుల వలన, వీరితో ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ ఉన్నటువంటి మిత్రుల వలన ప్రేమికులు ఇరువురు మధ్య కొన్ని సమస్యలు సృష్టించటము, ఇరువురు ప్రేమికుల మధ్య కొన్ని విడదీసేటటువంటి ప్రయత్నాలు జరగటము ఈ సమయకాలంలో ఎక్కువగా జరుగుతాయి. ఈ నెక్స్ట్ రెండో అంశం ఏమిటంటే, ఈ ఇరువురు మధ్య కొన్ని లేనిపోయినటువంటి అనుమానాస్పదమైనటువంటి అంశాల వలన, తర్వాత వేరే కొన్ని వీరిరువురు ఫోన్లో ఉన్నటువంటి విషయాలు కానీ, వేరే వారితో మాట్లాడే అంశాలను బట్టి కానీ ఒకరి మీద ఒకరికి కాస్త ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, విభేదాలు, ఇబ్బందులు వచ్చేటటువంటి పరిస్థితులు, కొంత కుటుంబ పరిస్థితుల వలన కూడా కాస్త ఇరువురు మధ్య కొన్ని సమస్యలు తలెత్తేటటువంటి మార్గాలు కూడా జరగవచ్చు. తద్వారాగా ఈ పరిస్థితులు ఎందు మీరు పక్కవారి మాటలు, పైన వారి మాటలు నమ్మి మీ ప్రేమకు మధ్యలో కొన్ని సమస్యలు తెచ్చుకోకూడదు. ఇప్పుడు ఏదైనా మీకు మిత్రుడే కానీ, స్నేహితురాలే కానీ, స్నేహితుడే కానీ సరే, మీ మంచి కోరైనా కానీ, మీకు సజెషన్ చెప్పినా, మీకు సలహా చెప్పినా, వారు ఏదైనా మీ ఇరువురు మధ్య కొన్ని విషయాలు తెలియపరిచినప్పుడు దాన్ని అలాగే మైండ్లో పెట్టుకొని అక్కడ వారు ఏదైతే ప్లే చేశారో అదంతా వచ్చి ఇక్కడ మీరు ప్లే చేస్తే ఏమవుతుందంటే మీకు తర్వాత మాట్లాడే ఆప్షన్ లేకోకుండా దూరం అయ్యేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఎవరు ఏదైనా చెప్పిన దాంట్లో మంచి ఉంది, చెడు ఉంది, ఇక్కడ మనం ఏం మాట్లాడవచ్చు, ఏం మాట్లాడకూడదు అని తెలుసుకొని కొన్ని విషయాలను అక్కడే వదిలేసి ఇక్కడ మీరు యథావిధిగా నిర్మలమైనటువంటి మనసుతో ఉండి వారి మాటలు నమ్మి తొందరపడేటటువంటి ప్రయత్నాలు చేసుకోకుండా ఉండటం మంచిది. తర్వాత మీ ప్రేమను సైడ్ ట్రాక్ చేయడానికి మీ ఇరువురు ప్రేమలోకి వేరే వాళ్ళు వచ్చి వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి తారు వేవని అటువంటి తావుని వేరే వారికి ఇవ్వకుండా ఉండాలి అంటే మీరు కాస్త మీ ప్రేమికుల మధ్య ఇవ్వాల్సిన గౌరవ మర్యాద జాగ్రత్తగా ఇచ్చుకొని నడుచుకోవడం మంచిది. ఇక జరిగే మంచి ఏమిటి ఇందులో? గతంలో ఇంతకు ముందు మీ ఇద్దరి మధ్య ఏదైనా చిన్న చిన్న వాగ్వాదాలు, సమస్యలు ఉండి ఉంటే అవి ఇప్పుడు క్లారిఫై అవటము, కాస్త మీ ఇద్దరి మధ్య స్టాండర్డ్ ఏర్పడటము ఒకటి. తర్వాత రెండోది ఏమిటంటే, ఏదైతే మీరు కాస్త ఒక ఆశయాన్ని మనసులో పెట్టుకొని అది కుదిరిన తర్వాత మీ ప్రేమకు సంబంధించి ఒక వివాహానికి సంబంధించి కొన్ని దారులు వెతుక్కుందాం అనుకుంటారో అవి మీకు కాస్త అనుకూలంగా మారటము. ఇంతకు ముందు మీ ఇరువురు మధ్య కాస్త ఉండి లేనటువంటి ప్రేమలతో ఉంటుందా విడిపోతుందా ఉంటుందా విడిపోతుందా తెలియనటువంటి ఏదైతే కాస్త అటు ఇటుగా ఉంటాయో అవి కాస్త క్లారిఫికేషన్ అయ్యి ఒక అండర్స్టాండింగ్ నిలబడటం, ఇవి మీకు జరిగేటటువంటి మంచి. కాబట్టి ఈ మూడు అంశాల్లో మీరు ఈ విధంగా నడుచుకోగలిగితే బాగుంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే, సహజంగా ఇప్పుడు దేవుడు పెట్టేటటువంటి కష్టాలు, తర్వాత జాతకంలో ఉన్నటువంటి కొన్ని లోపాల వలన మనం ఏదైతే ఈ నక్షత్ర ప్రభావాలు, రాసులు, గ్రహస్థితి ప్రభావాలు సరిగా లేకపోవటం వల్ల జరిగే సమస్యల వల్ల ఎదురైనప్పుడు ప్రేమికుల మధ్య కొన్ని సమస్యలు రిఫ్లెక్ట్ అయినప్పుడు వాటికి చిన్న చిన్న శాంతులు, చిన్న చిన్న ప్రయత్నాలు చేసుకుంటే సరైపోతే అవి వేరు. కానీ మనుషులు పెట్టే సమస్యలు రాకుండా మనం జాగ్రత్త పడితే సరిపోతుంది. కానీ ఒక్కొక్కసారి ప్రేమికులు ఇరువురు మధ్యన వారికి తొందరపడేటటువంటి గుణం వలన కూడా కొన్ని సమస్యలు తలెత్తుతాయి. అవి ఏమిటంటే, మాట్లాడే విధానంలో తొందరపడి మాట్లాడటం, ఏదైనా సమస్య వస్తున్నప్పుడు ఇంకాస్త వెలుగుతున్నటువంటి అగ్గి మీద ఇంకొంచెం నూనె పోసినట్టుగా ఆ సమస్యను ఇంకాస్త పెద్దది చేయటం, అలాగే మనసుకి ఏది అనిపిస్తే అది అనటం, మనం మాట్లాడే మాట ఎటువంటిది, ఆ మాట మాట్లాడటం వల్ల ఏ సమస్య వస్తుందని తెలుసుకోకుండా మాట్లాడటం, ఎదుటి వారిని మనకున్న అనుమానాలను వేరే రకంగా చిత్రీకరించి వాళ్ళ ప్రవర్తనకి అనుమానాలకి సింక్ చేసేలాగా వారిని డిస్టర్బ్ చేసే విధంగా ఇంకొక రకంగా మనకి ఏదైనా మాట్లాడే విధానంలో కరెక్ట్గా అర్థం లేకుండా మాట్లాడటం, ఒక సమస్య ఎదురవుతున్నప్పుడు దాన్ని ఆ కాస్త సమయం వరకు ఓపిక పడితే ఆ సమస్య తీరిపోతుంది అనుకుంటే అలా ఓపిక పట్టం, ఆ సమస్యని ఇంకాస్త పెంచుతాం, ఎందుకంటే మన సమస్య పెరగాలి కాబట్టి. కానీ ఓపిక పడితే తీరిపోతుంది, ఇంకో సమయం కాస్త మరలా ఇంకొక సమయానికి దాన్ని మనం వాయిదా వేసుకొని మాట్లాడుకోవచ్చు అనే దాని గురించి తెలుసుకోలేకపోవటం, కాస్త మెచ్యూరిటీ లేకపోవటం, నిదానం లేకపోవటం, అవతల వాళ్ళ స్థితిగతిని బట్టి ఎప్పుడు ఎలా ఉంటారు అనే దాని గురించి కాస్త ఐడియాలజీ లేకోకుండా మీ మనసు కనిపించిన విధంగా నడవటం వలన కూడా వ్యక్తిగతంగా దీని వలన ప్రతి పది రోజులకో, ఐదు రోజులకో, నెలకో, రెండు నెలలకో మీ ఇరువురి మధ్య సమస్య రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనలో ఉన్నటువంటి సమస్య అది మనం మెయింటెనెన్స్ చేసే విధానం కరెక్ట్గా మనం మాట్లాడే విధానం కుదరకపోవడం, అది మీకు ఎప్పుడైతే కరెక్ట్గా ఉండదో తరచూ సమస్యలు వస్తూనే ఉంటాయి, దానివల్ల తరచూ మీ సమస్యలు పడాల్సి వస్తుంది. కాబట్టి అలాంటివి ఉన్నప్పుడు కాస్త సరి చేసుకోండి. అలాంటి సమస్యలు రాకుండా చూసుకోవటం, ఓపికగా సమస్యని అవరోధించే మార్గం చేసుకోవటం మంచిది. చాలామందిలో గురువు గారు మేము సక్రమంగానే ఉన్నాము, మంచిగానే మేము కలిసి మెలిసి సంతోషంగానే ఉన్నాము, కానీ ఎందుకో ఇలా సమస్యలు విడిపోయాము, ఎందుకో మాకు ఇలా దూరం అయిందంటే అటువంటి వాటికి కొన్ని సొల్యూషన్లు ఉంటాయి. అంటే ఒక్కొక్కరు నేను చెప్పినట్టుగా జాతక ప్రభావాలు, నక్షత్ర రాసుల ప్రభావాలు, కొన్ని భగవంతుడు సృష్టించే సమస్యలు, కొన్ని కొంతమంది నరులు కూడా కావాలని విడదీయటానికి కొన్ని లేనిపోయిన చెడు ప్రభావాలు, మరుగు మందులని, చెడు పూజలని, వశీకరణ పూజలని, కలిసి ఉండకూడదని ఇలా కొన్ని చేసినప్పుడు కూడా అనుకూలంగా ఉన్నవారు మనకు అనుకూలంగా ఉన్నవారు అవతల వారికి వెళ్ళిపోతారు చేదానికి, మనకు అనుకూలంగా ఉన్నవారు మనకు వ్యతిరేకంగా మారుతారు. కానీ అలాంటివి మన లోపం వల్ల జరుగుతుందా, అవతల వాళ్ళ వల్ల జరుగుతుందా, సమస్యని ఐడెంటిఫై చేసిన తర్వాత దాని తగ్గట్టుగా దాన్ని పరిష్కారం చేసుకోవాలి. అంతేకాని సమస్య వచ్చిందని చెప్పేసి మనం అన్నిటినీ చికాకులు మనసులో పెట్టుకోవడం వల్ల ఆ సమస్య తయారయ్యి ఎప్పుడైతే దాన్ని మైండ్లో ఎక్కువగా పెట్టుకుంటామో దానివల్ల స్టడీ, చదువు, ఉద్యోగం, కెరియరు, తర్వాత ప్రశాంతత లేకపోవటం, టెన్షను, ఆరోగ్యం బాగోలేకపోవటం, నిద్ర పట్టదు, ప్రశాంతంగా ఉండము, ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, చివరికి బంధువుల మధ్య చుట్టాల మధ్య ఏదో కోల్పోయిన వల్ల తిరగటం, ఇదంతా కూడా కొన్ని మనం ప్రవర్తించే విధానాలు కూడా కరెక్ట్గా లేనప్పుడు, ఇంకా వేరే రకమైనటువంటి ఏదైనా చెడు ప్రభావాల వల్ల సమస్యలు జరుగుతూ ఆ సమస్యల వలన ఏదైనా చికాకులు కలుగుతూనే ఉండి ఉంటే వాటిని ఏ విధంగా మీరు తీర్చేసుకోవాలి, ఆ సమస్యని ఎలా మీరు క్లియర్ చేసుకోవాలో మీకు అర్థం కాకపోతే కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా మీరు సంప్రదించగలిగినట్టుగైతే ఒక సమస్య ఎందుకు వస్తుంది, దేనివల్ల వస్తుంది, ఆ సమస్యని ఎలా క్లియర్ చేయొచ్చు అనేది కూడా మీకు పూర్తిగా తెలియపరచడం జరుగుతుంది. ఆ సమస్య నుంచి కూడా మిమ్మల్ని బయటపడేయడం కూడా కరెక్ట్గా జరుగుతుంది. అలాగే మేము చేసేటటువంటి ఎన్నో వీడియోలు కూడా మీరు ప్రతిదీ కూడా మీరు ఫాలోఅప్ చేసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు SRINIVASA RAJU గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన SRINIVASA RAJU గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన SRINIVASA RAJU గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, SRINIVASA RAJU గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.